కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది అని, ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదని, ఈ హామీలన్నీ నెరవేర్చాలని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ మోసాలన్నీ ప్రజల వద్దకు తీసుకెళ్లాలని అయితే కేటీఆర్ గారైతే మీడియా సమక్షంలో చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది, ప్రజలకు ఏమేం మోసాలు చేస్తుందో క్లియర్గా ఈ కార్డులో మెన్షన్ చేసి బాకీ కార్డుని మేము సృష్టించాం. సో బాకీ కార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఎంతవరకు నెరవేర్చింది, ఏవి నెరవేర్చలేదు అనే అంశాన్ని మొత్తం మూడు భాషల్లో ఇంగ్లీష్, ఉర్దూ, తెలుగు, సో ఈ మూడు భాషల్లో కూడా కార్డులని ప్రింట్ చేసి ప్రజలందరికీ కూడా పంచాలని కేటీఆర్ ఉద్దేశించి మీడియా ముఖంగా అయితే చెప్పుకొచ్చారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలేవి, ఎంతవరకు నెరవేర్చింది, అసలు ఆ బాకీ కార్డులో ఏం మెన్షన్ అయి ఉన్నాయి అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇదిగోండి కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఎన్ని నెరవేర్చింది ఏంటి అనేది కూడా ఈ బాకీ కార్డులో మెన్షన్ చేయడం అయితే జరిగింది. మొట్టమొదటగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు హామీ. ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలేంటి? మహిళలకు నేను సీఎం అయితే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. అంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఎంతమంది మహిళలు ఉన్నారో, ఒకరా, ఇద్దరా, ముగ్గురా, ఎంతమంది మహిళలు ఉన్నారో అంతమంది మహిళలకు రెండు వేల ఆరు వందల రూపాయల చొప్పున నెల నెల ప్రభుత్వం వేస్తారని హామీ ఇచ్చింది.